Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులైన సహోదరులందరూ ప్రభు పేట వందనాలు. దేవుడు అబ్రహాంతో మాట్లాడుతూ ఒక మాట చెప్తాడు. అబ్రహామా, నీకు కలిగినది నీ ఆస్తిని, నీ అంతస్తు, నీ ఇంటి వారిని, నీ బంధువుల్ని, నీకు ఉన్న సమస్తాన్ని వదిలిపెట్టి నా వెనక వస్తే నీవు ఇప్పుడు ఉన్నటువంటి ఆశీర్వాదం కంటే ఎక్కువ ఆశీర్వాదం నీకు ఇస్తా. అదేంటంటే నీ జనాన్ని నేను హెచ్చిస్తాను, నీ యొక్క నామము, నీ పేరును నేను గొప్ప చేస్తా. అంటే ఈ లోకంలో నీ పేరే వినపడుతుంది, నీ జనమే కనపడతారన్న రీతిలో దేవుడు అబ్రహామునికి వాగ్దానం ఇచ్చాడు. అయితే అబ్రహాము దేవుని నమ్మాడు. తనకున్నటువంటి సమస్తాన్ని, గృహాన్ని, బంధువుల్ని, కలిగిన ఆస్తిని అంతటిని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించడం ప్రారంభించాడు. దేవుడు ఏది చెప్తే ఎలా వెళ్ళమంటే అలా చెప్తూ, విధేయత చూపుతూ, ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన ఫాలో అవుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు అబ్రహాముని బహుగా ఆశీర్వదించాడు. ఎంతగా అంటే ఈ రోజున యూదుల్ని నీ తండ్రి ఎవరు అని అడిగితే అబ్రహాం అని చెప్తారు. ఇస్లామిక్ వారిని, ముస్లింని అడిగితే నీ తండ్రి ఎవరంటే అబ్రహాం చెప్తారు. క్రైస్తవుల్ని నీ తండ్రి ఎవరంటే అబ్రహాం అని చెప్తాం. ఎంతగా ఆశీర్వదించాడు. కేవలం దేవుని మాట విన్నాడు, దేవుని వెంబడించాడు. నిజానికి ఆదాంకి ఇచ్చాడు ఈ ధన్యత. ఆదాంతో అంటాడు, మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అని చెప్పినప్పుడు ఆదాం అయితే తొలగిపోయాడు, దేవుని నుండి పక్కకి వెళ్ళిపోయాడు. అబ్రహాం అయితే దేవుని వెంబడించాడు, అట్టి ఆశీర్వాదం పొందాడు. ఈ రోజున అబ్రహాంను అంతగా హెచ్చించడానికి గల కారణం అబ్రహాం దేవుని నమ్మాడు, దేవుని వెంబడించాడు. కాబట్టి దేవుడు అబ్రహాన్ని ఆశీర్వదించాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.